ఓం శ్రీ సాయిరామ్. శ్రీ దాశరథి శతకం నుంచి కొన్ని పద్యాలు. రచన కంచెర్ల గోపన్న, భక్తరామదాస్ వాళ్ళ మేనమామ అనుకుంటాను. కనక విశాల చేల భవకానన శాంత కుఠార ధార సజ్జన పరిపాలశీల దివిజస్థుత సద్గుణ కాండ కాండ సంజనిత పరాక్రమ క్రమ విశారద శారద కంద కుంద చందన ఘనసార సారయశ దాశరథి కరుణాపయోనిధి. ఇవన్నీ రామచంద్రలో ఉన్నటువంటి అద్భుత గుణాలను గూర్చి ఆయన కీర్తిస్తూ ఉన్నారు. అనేకమైన సద్గుణాలు ఉన్నాయి రామచంద్రమూర్తిలో. పరాక్రమం ఉంది, శాంతం ఉంది, కరుణ ఉంది, విద్య ఉంది. ఒకటే రెండా. అందుకనే సకల గుణాభిరామ అని పిలుస్తారు. సకల గుణాభిరామ. ఏమో నా వరకు దాని అర్థాల సంగతి తర్వాత, కానీ ఆ పదాలు చదువుతుంటేనే ఎక్కడో ఆనందం వేస్తుంది. దానికోసమే నాకు పెద్దగా అర్థం కాకపోయినా చదివేసుకుంటుంటాను, చదివి ఆనందించేస్తుంటాను. ఆనందమే కదా ముఖ్యం. ఆనందం దేని ద్వారా వస్తే దాన్ని స్వీకరించడమే. అది ఆరోగ్యకరమైన ఆనందం, దివ్యానందం. అది ఒక్క పరమాత్మ నుండే వస్తుంది. మళ్ళీ ఆనందం అని చెప్తే రకరకాల పద్ధతుల్లో ఆనందాలు అనుభవించే వాళ్ళు ఉంటారు. మేము కూడా ఆనందం కోసమే చేస్తున్నాం ఆ పనులు అంటారు. ఆ ఆనందం తాత్కాలికంగా ఉండి నీకు శాశ్వతంగా దుఃఖాన్ని ప్రసాదిస్తుంది. కానీ ఈ ఆనందం ఎప్పుడూ ఆనందాన్ని ఇస్తుంది. శరీరంలో ఉన్న రోగాలు పోగొడుతుంది. శ్రీ రఘువంశతో యధికి సీతమయూఖుడవైన నీ పవిత్రోరు పదాబ్జముల్ వికసితోత్పల చంపక వృత్త మాధురీ పూరిత వాక్ప్రసూనముల పూజలు నర్చెద చిత్తగింపు మీ తారక నామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. నీ యొక్క చరిత్రను, నీ గుణాలను చంపకమాలలో ఎక్కువగా నేను పద్యరచన చేసి నిన్ను కీర్తిస్తానయ్యా, నాకు సహాయం చెయ్యు అంటున్నాడు.
గురుతరమైన కావ్యరసగుంభన కబ్బురమంది ముష్కరుల్ సరసుల మాట్కి సంతశిల జాలుదురెట్లు శశాంక చంద్రికాంకురముల కిందు కాంతమణి కోటి స్రవించిన భంగి వింజభూధరమున జారునే శిలలు దాశరథి కరుణాపయోనిధి. అందమైన నీ కావ్యం యొక్క రచనను చూసి కొంతమంది దుర్మార్గులు మంచివాళ్ళులా నటిస్తూ ఆ యొక్క కావ్యాన్ని తీసుకోవాలని ట్రై చేస్తారు. అంకితం ఇమ్మని అంటారు. ఆ రోజుల్లో రాజులు ఎవరైనా మంచి కవి మంచి కవిత్వం రాస్తే నాకు అంకితం ఇమ్మని చెప్పి గొడవ చేసేవాళ్ళు. ఇవ్వకపోతే కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, బంధించేవాళ్ళు. అన్నమయ్యని కూడా మనం చూసాం. చాలామంది కవుల విషయంలో, శిల్పుల విషయంలో జరుగుతుంటాయి. అంత మాత్రం చేత నేను ఇస్తానా ఏంటి? ఆకాశంలో ఉండే గంగా నేల మీదకి వస్తుందా? వింజాధరమున జారునే శిలలు దాశరథి కరుణాపయోనిధి. వింజ హిమాలయాలు భూమికి దిగుతాయా అంటున్నాడు. హిమాలయాల ఎత్తు అవి ఎప్పుడు అలాగే ఉంటాయి. అవి కిందికి దిగి నేల స్థాయిలోకి రమ్మంటే రావు, అవి వాటి స్థాయిని ఎవరు తగ్గించలేరు. అలాగా భగవంతుని గురించి కీర్తించిన కావ్యాన్ని తుచ్చులకు అల్పులకు ఇవ్వడం జరగదు అని అంటున్నట్టున్నాడు కవి. నాకు అర్థమైంది. తరణి కులేశ నానుడుల దప్పులు గల్గిన, నేను రాసే దాంట్లో ఏదైనా తప్పులుంటే నీదు నామ సద్వరచితమైన కావ్యము పవిత్రముగాదే వియన్నది జలంబరుగుచు వంకయైన మలినాకృతి బారుని తన్మహత్వముందరమే గణింపనెవ్వరికి దాశరథి కరుణాపయోనిధి. నేను ఏదైనా తప్పు చేస్తే మన్నించి, నా ద్వారా ఏదైనా తప్పులు జరిగితే మన్నించి, నీ యొక్క దివ్య అనుగ్రహం వల్ల అపార కృప కరుణా కటాక్ష వీక్షణాల వలన ఈ రచన అద్భుతంగా సాగి అందరినీ ఆనందపరచాలి. సాయిరామ్.